మనకున్న మూడు కాలాల్లో ఒక్కో కాలానికి ఒక్కో ప్రత్యేకత. ఎండాకాలం సూర్యతాపం ఎక్కువగా ఉంటుంది. వానాకాలం వరుణుడు విజృంభిస్తాడు. ఇక చలికాలం అయితే అందరికీ వణికే. చలికాలంలో జాగింగ్ చేయడం ఉత్తమమని పరిశోధకులు తేల్చారు. చల్లని వాతావరణంలో పరిగెత్తే వ్యక్తి హృదయ స్పందన రేటు చాలా తక్కువగా ఉంటుంది. కావున వ్యక్తి చాలా సులభంగా పరిగెత్తవచ్చు. చల్లని వాతావరణంలో పరిగెత్తే వ్యక్తి హృదయ స్పందన రేటు దాదాపు ఆరు శాతం తగ్గుతుంది. ఇక అలసట తక్కువగా ఉంటుంది. గుండె రక్తనాళాల వ్యవస్థ సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్నప్పుడు పరిగెత్తడం ఇతర సమస్యలకు దారితీస్తుంది. అలాంటి వారికి చలికాలం అనుకూల వాతావరణం. గుండె నుంచి శరీర అవయవాలకు రక్త సరఫరా తక్కువగా ఉంటుంది. అందుచేత శరీర ఉష్ణోగ్రత jogging సమయంలో పెరుగుతుంది. తద్వారా ఒంటికి ప్రయోజనం కలుగుతుంది. దాదాపు నలభై నిమిషాలు పరిగెత్తే వ్యక్తి నుంచి దాదాపు ఒకటి పాయింట్ మూడు లీటర్ల చెమట కారుతుంది. కానీ చల్లని వాతావరణంలో పరిగెత్తడం వలన డీహైడ్రేషన్ చాలా తక్కువగా జరుగుతుంది. ఫలితంగా శక్తి కూడా చాలా తక్కువగా అవసరమవుతుంది.
Like and subscribe Eagle Health and Beauty.